పొందుకోగలం. మరి క్రీస్తు వారికి ఒక పేరు ఉంది కదండి. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో సమాధానకర్త అనే మాట మనం చూస్తాం. కుమారుని కంటే కుమారునికి కొన్ని పేర్లు, టైటిల్స్ ఇవ్వబడ్డాయి ఆయన అక్కడ. సమాధానకర్త, అందులో ఒక పేరు సమాధానకర్త. మరి ఆయన సమాధానకర్త అయినప్పుడు, సమాధానాన్ని తీసుకొని వస్తానన్నప్పుడు మరి విరోధము పెట్టడానికి వచ్చానని చెప్పేసి ఎలా అన్నాడు? ఈ వచనము ఆ వచనానికి కుదరట్లేదు కదా, కాంట్రవర్సీగా ఉన్నాయి రెండు వచనాలు. మీరు లేఖనాలను గమనించండి ఎప్పుడైనా. క్రీస్తువారు నేను ఈ లోకములో సమాధానాన్ని తీసుకుని రావడానికి, ప్రపంచ శాంతిని నెలకొల్పడానికి, మనుషుల మధ్య శాంతిని నెలకొల్పడానికి వచ్చాను అని ఎక్కడా కూడా క్రీస్తువారు చెప్పాల. ప్రపంచ శాంతిని నేను తీసుకొని వస్తాను అని ఎప్పుడు ఎక్కడా క్రీస్తువారు లేఖనాల్లో రాయించాల. మరి సమాధానకర్త అంటే అర్థం ఏంటి? ఈ లోకంలో ఉన్న మనుషులు ఇందాక చెప్పబడినట్టుగా ఎవరంతకు వారు స్వార్థంగా జీవిస్తున్నారు, ఎవరి జీవితాన్ని వారు జీవిస్తున్నారు, స్వేచ్ఛగా వారికి కావాల్సినవి అనుభవిస్తూ వారికి కావాల్సినవి పొందుకుంటూ ఎదుటి వ్యక్తిని మోసం చేసైనా తనకు కావాల్సినవి సంపాదించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు ఒకరి మీద ఒకరు కోపాలు, ద్వేషాలు పెంచుకుంటూ ఉండి ఒకరినొకరు గొడవలు పడుతూ ఒకరినొకరు చంపుకుంటూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఇలా జీవించడం వలన వారి జీవితాలు మరణించిన తర్వాత నరకానికి వెళ్తారు అనే ఉద్దేశంతో ఇలా జీవించడం వలన వీళ్ళు ఎవరికి శత్రువులుగా మారిపోతున్నారు? ఈ లోకంలోని మనుషులు ఒకరి మీద ఒకరు కోపము, ఒకరి మీద ఒకరు ద్వేషము, అసూయలు పెంచుకొని, లేకపోతే లోకాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండడం వలన వీరు ఆటోమేటిక్గా వారికి తెలియకుండానే దేవునికి శత్రువులుగా మారిపోతున్నారు కదా. దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుంది. దేవుడు ఎందు నిమిత్తమైతే ఈ లోకాన్ని సృష్టించాడో, ఎందు నిమిత్తమైతే మనిషిని ఈ భూమి మీదకి పంపించాడో అర్థం చేసుకోకుండా, దేవుని స్వరూపము, దేవుని పోలిక ఆయన ఇచ్చాడు అన్న విషయము తెలుసుకోకుండా, ఆ పర్పస్ మర్చిపోయి, ఈ లోకంలోకి మనిషి ఎందుకు వచ్చాడన్న విషయాన్ని మర్చిపోయి తన సుఖం కోసము, తన సంతోషం కోసము, తన కొరకు తను జీవించడం వలన దేవునికి దూరంగా జీవిస్తున్నాడన్న విషయము మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు. తనలో ఉన్నది దేవుని ఆత్మ. ఈ ఆత్మ ఒక్కసారి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఈ మనిషి ఖచ్చితంగా ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి నరకానికి వెళ్తాడు అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు.
అలా జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి శత్రువులుగా మారితే దేవుని యొక్క ఉగ్రత వారి మీద వచ్చినప్పుడు ఆ ఉగ్రతను ఆధారం చేసుకుని వీళ్ళు నరకానికి వెళ్తారేమో అని ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి మనిషికి దేవునికి మధ్యవర్తిగా వచ్చి దేవునికి మనిషికి మధ్యలో సమాధానం తీసుకురావడానికి వచ్చారే కానీ మనిషికి మనిషికి మధ్యలో సమాధానం తీసుకురావడానికి కాదు. వారు ఒకరినొకరు, ఒకరు రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది, మనిషి మీదకి మనిషి లేస్తున్నారు, వారి మధ్యలో కోపాలు ఉన్నాయి, ద్వేషాలు ఉన్నాయి, వారి మధ్య సమాధానం తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆయన ఈ లోకంలోకి రాలేదు. దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుందేమో, ఆ ఉగ్రతను మనిషి తట్టుకోలేడు. నిత్య నరకంలో యుగయుగములు కాలిపోవలసిందే దేవుని ఉగ్రత వచ్చినప్పుడు. దేవుని కోపము ఆ మనిషిని, ఆ జీవితాన్ని, ఆ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. వారి మధ్యలో సమాధానం తీసుకురావాలని ఆయన వచ్చాడు, కానీ మనుషుల మధ్య సమాధానాన్ని తీసుకురావడానికి కాదు. రోమీయులకు రాసిన పత్రికలో అదే మాట మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మొదటి వచనాన్ని చదువుతాను. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. దేవునితో సమాధానము కలిగి ఉందుము. ఎవరి ద్వారా? మన ప్రభు అయిన క్రీస్తు ద్వారా. ఆయన ఎందుకు వచ్చాడు? క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉండడానికి. మనిషికి మనిషికి సమాధానం కలిగి ఉండడానికి, సమాధానం తీసుకురావడానికి కాదు క్రీస్తు వారు వచ్చింది. దేవునికి మీకు మధ్యలో విరోధం ఉంది, ఖడ్గం ఉంది. ఎందుకు? మనిషి తన స్వేచ్ఛను చూసుకుంటున్నాడు, తన ఇష్ట ప్రకారం జీవిస్తున్నాడు కాబట్టి, దేవుణ్ణి మర్చిపోయాడు కాబట్టి, మర్చిపోయి జీవిస్తే ఏమవుతుందో క్రీస్తు వారికి తెలుసు కాబట్టి దేవునికి మనిషికి మధ్య సమాధానం తీసుకురావడానికి వచ్చాడు. అది సమాధానకర్త. ఆ విషయాన్ని యోహాను సువార్తలో కూడా మనం చూస్తాం. యోహాను సువార్త 16వ అధ్యాయంలో, యోహాను సువార్త 16:33లో చదువుతాను. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించును. లోకంలో ఏముంది? శ్రమలు ఉన్నాయి. లోకంలో విరోధం ఉంది, లోకంలో ఖడ్గం ఉంది. లోకం మిమ్మల్ని ప్రేమించదు, లోకములో విరోధం ఉంది, కానీ నాలో మీకు సమాధానం ఉంది. నా ద్వారా దేవునితో మీకు సమాధానం ఉంది కదండి. దేవునితో సమాధానపరచడానికి క్రీస్తు వారు వచ్చారు. దేవునితో సమాధాన పడిన వాడు ఈ లోకములో ఎవరితోనైనా సమాధాన పడగలడు.
కదండి. దేవునితో సమాధాన స్థితి ఉన్నవారికి ఈ లోకంలో ఏ మనిషితో అయినా, ఏ కుటుంబంలోని ఏ వ్యక్తితో అయినా, సంఘంలోని ఏ విశ్వాసితో అయినా, ఏ పాస్టర్తోనైనా, ఏ సేవకునితోనైనా ఖచ్చితంగా సమాధానం ఉంటుంది. దేవునితో సమాధాన స్థితి ఒకవేళ కలిగి ఉన్నాము అని అంటే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తితో సమాధాన పడగలడు. అందుకనే మొదటగా దేవునితో సమాధానపరచడానికి ఆయన వచ్చాడు. సమాధానకర్త అది, అందుకు ఆయన వచ్చాడు. ఎందుకు? దేవుని ఉగ్రత నీ మీద నా మీద రాకుండా. మొట్టమొదటిగా దేవుని ఉగ్రత గురించి నాకు అర్థమైనప్పుడు, దేవుని కోపం గురించి నాకు అర్థమైనప్పుడు, నా కుటుంబంలో వారి మీదికి రాకుండా ఉండడానికి దేవుడు నిన్ను నన్ను మనల్ని ఎన్నుకున్నాడు.